నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని దుప్పెల్లి గ్రామంలో ఈరోజు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ గ్రామ సర్పంచి గాదగోని వెంకటయ్య శోభారాణి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బాలగోని శ్రీనివాస్ మరియు special officer Sekhar Reddy, M R O revenue department, గ్రామ పంచాయతీ సిబ్బంది, సెక్రటరీ, హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది, గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో సర్వే నెంబర్ కూడా పెట్టినాము. సర్వే నెంబర్స్ అన్నీ రాయనవసరం లేదు, కొద్ది రాసినా పర్లేదు. మీ టోటల్ ఈ రెండు రెండు గుంటలు ఉంటే రెండు గుంటల ఎక్స్టెంట్, మూడు గుంటలు ఉంటే మూడు గుంటల భూమి ఎంత ఉన్నది అనేది దాంట్లో రాసేసి టిక్ పెట్టేస్తే సరిపోతుంది రైతు భరోసా పథకంలో భాగంగా. దాంట్లో ఈసారి కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కౌలు రైతులకు కూడా రైతు కౌలు కౌలు రైతులకు కూడా రైతు భరోసా పథకాన్ని వర్తింపజేయడానికి కౌలు రైతులకు కూడా ఇస్తుంది. కాబట్టి ఎవరైతే భూమి లేని వాళ్ళు ఉన్నారో, కౌలుకు తీసుకునే రైతులు ఉన్నారో వాళ్ళు కూడా కౌలు రైతుల దగ్గర ఒక ట్రిక్ పెట్టేసేయండి. ట్రిక్ పెట్టేస్తే మీకు రైతు భరోసా పథకము సంవత్సరానికి పదిహేను వేలు కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులు కూడా పెట్టేసేయాలి. ఇంకా కౌలు రైతులతో పాటు రైతులతో పాటు భూమి లేని వ్యక్తులు కూడా చాలామంది గ్రామంలో ఉంటారు. ఎవరైతే ఈ రైతు కూలీలు, రైతు కూలీలకు సంబంధించి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ఎన్ఆర్ఈజీపీ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మీరు రోజు పనికి వెళ్తారు కదా పొద్దున, దాంట్లో ఒక బుక్ ఉంటుంది, మీకు అందరికీ బుక్ ఇస్తాము. ఆ బుక్కి సంబంధించి ఆ బుక్ నెంబర్ దీంట్లో రాయాలి. బుక్ నెంబర్ దీంట్లో రాస్తే మీరు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఎలిజిబుల్, దానికి సంబంధించి మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టు మాకు అర్థమవుతుంది. ఆ బుక్ నెంబర్ రాసి ఎవరికైనా బుక్ లేని లేని వ్యక్తులు వాళ్ళని ఉన్నట్టయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మాకు బుక్ లేదు, బుక్ లేదు మేము ఎట్లా అప్లై చేసుకోవాలి సార్ అని మీరు అడుగుతారు. కాబట్టి బుక్ లేని వాళ్ళు కూడా మీ నెంబర్ దగ్గర బుక్ లేదని రాయండి, లేదని రాయండి. మీకు నేను నెంబర్ పెట్టిన దగ్గర ఉన్న వాళ్ళేమో బుక్ నెంబర్ రాసేయండి, లేని వాళ్ళేమో బుక్ లేదని నెంబర్ రాసేసేయండి, సరిపోతుంది. రెండో స్కీమ్ కూడా అయిపోతుంది. ఇంకా మూడో స్కీమ్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ పథకం. ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఏంటంటే ఈ గ్రామంలో మీకు సొంత జాగా ఉండి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ఈ అప్లికేషన్లోనే అది కూడా మేము ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి కూడా అప్లికేషన్ తీసుకుంటున్నాము. మీరు ఎవరైతే కావాలనుకుంటున్నారో దాన్ని కూడా టిక్ చేసి పెట్టేసేయాలి. ఇంకా మీ గ్రామంలో ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి చనిపోయిన వాళ్ళు ఉంటే దానికి సంబంధించి ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో దానికి ఎప్పుడు చనిపోయిండు, డెత్ సర్టిఫికెట్, దాంతోపాటు ఒక ఎఫ్ఐఆర్ కాపీ పెట్టేయాలి. దీనికి ఎవరైనా ఉద్యమంలో పోరాటం చేసి జైలు శిక్ష అనుభవించిన వాళ్ళు కూడా ఉండి ఉంటారు. జైలు శిక్ష అనుభవించిన వాళ్ళు ఉంటే ఏ జైలుకి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు అని రాసేస్తే వాళ్ళకు కూడా మన ప్రభుత్వము రెండు వందల యాభై గజాల చదరపు ఇంటి స్థలాన్ని కేటాయిస్తుంది. కాబట్టి దీన్ని కూడా వినియోగించుకోవాలి. ఇంకోటి ఏంటంటే గృహజ్యోతి. ఈ గృహజ్యోతి పథకం నాలుగో స్కీము. గృహజ్యోతి పథకం.
భాగంగా ఎవరైతే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాలుస్తారో వాళ్ళకి ప్రభుత్వం ఫ్రీగా కరెంటు ఇవ్వడం జరుగుతున్నది. మీరు ఎవరు కూడా బిల్లులు రెండు వందల యూనిట్ల లోపు కాల్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళు బిల్లులు కూడా కట్టనవసరం లేదు. కాబట్టి ఎవరైతే దాన్ని రెండు వందల యూనిట్ల లోపు మీరు బిల్లు కాలుస్తున్నారో మేము దానికి మూడు కాలమ్స్ పెట్టేసినాము. వంద యూనిట్ల లోపు, రెండు వందల లోపు, రెండు వందల పైన అనేది మూడు పెట్టేసినాము. మీరు కరెంటు ఒక నెలకి ఎంత వాడుతున్నారు అనేది మీకు ప్రతి నెల బిల్లు వస్తుంది, కరెంటు బిల్లు వస్తుంది. ఆ కరెంటు బిల్లులో మీరు ఎంత వాడుతున్నారు అనేది యూనిట్ అనేది దాంట్లో రాసి ఉంటుంది. మీరు వంద యూనిట్ లోపు వాడుతున్నారా, రెండు వందలు వాడుతున్నారా, లేకపోతే రెండు వందల పైన వాడుతున్నారా అనేది రాసి ఉంటుంది. కాబట్టి నా కనెక్షన్ నెంబరు మీకు ఇచ్చిన కరెంటు బిల్లులో నెంబరు ఉంటుంది. ఆ కనెక్షన్ నెంబరు మీరు కరెంట్ ఎంత వాడుతున్నారు అనేది దీనిలో రాసేసి మాకు ఇచ్చేసేయాలి. ఇంకోటి లాస్ట్ పథకం ఏంటంటే భరోసా పథకం. భరోసా పథకం అంటే వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, తర్వాత ఒంటరి మహిళా పెన్షన్లు, ఒక ఎనిమిది రకాల పెన్షన్లు ఉన్నాయి. దాంట్లో అన్ని రకాల పెన్షన్లో భాగంగా బీడీ కార్మికులు, డయాలసిస్, వితంతు, చేనేత, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఇట్లా ఎనిమిది రకాల పెన్షన్లు ఉన్నాయి. ఆ పెన్షన్లకు సంబంధించి మీరు ఆల్రెడీ మన గ్రామంలో ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళు దీన్ని దీన్ని అప్లై చేయని అవసరం లేదు, అంటే దీనిలో టిక్కు కొట్టని అవసరం లేదు, దీన్ని వదిలేసేయాలి. ఎవరైతే మీరు ఆల్రెడీ పెన్షన్ వస్తున్నదో ఆ పెన్షన్ వస్తున్న వాళ్ళు దీన్ని వదిలేసేయాలి. ఎవరైతే పెన్షన్ రాకుండా ఉండి యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోకుండా లేకపోతే భార్య కానీ భర్త కానీ మెడికల్లో చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళు ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళు అవసరం లేదు. కొత్తగా పెన్షన్ ఎవరైతే రావాలని కోరుకుంటున్నారో యాభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసి వాళ్ళ భార్య చనిపోయి కానీ లేకపోతే భర్త చనిపోయి కానీ ఎవరైతే యాభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకోకున్నారో వాళ్ళకి పెన్షన్ ఈసారి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు చేసింది, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేసింది. వికలాంగుల పెన్షన్ ఎవరైతే వికలాంగులు ఉన్నట్టయితే కొత్తగా వాళ్ళకి సదరం క్యాంప్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఉంటుంది, ఆ సర్టిఫికేట్ అప్లై చేయాలి.
దాని ఇల్లు మొదలారా
వాళ్ళు
నరసమ్మ కాడ కూర్చున్న దాన్ని ఎందాక
సర్టిఫికేట్ అప్లై చేయాలి, ఆ సర్టిఫికేట్ అప్లై చేయాలి. ఇప్పుడు మనకు కొత్తగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో సర్టిఫికేట్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఇప్పుడు జిల్లాలో మేము క్యాంపులు ఏర్పాటు చేసినాము సర్టిఫికేట్ తీసుకోవడానికి సదరం క్యాంప్ అంటారు దాన్ని. అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొని రండి. ఇప్పుడు ఎవరైతే వికలాంగులు ఉంటారో అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొని రండి. సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఇదేసారి మీరు ఈ మన అభ్యాసంలో భాగంగా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మొత్తం ఐదు స్కీములకు సంబంధించి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. తొందరపడద్దు, మళ్ళీ గాబరా పడద్దు, మళ్ళీ మేము మర్చిపోయినాం సార్ అనద్దు. మంచిగా జాగ్రత్తగా చూసుకొని మీ కౌంటర్లు ఏర్పాటు చేస్తే మీ కౌంటర్లు ఏర్పాటు చేసిన మీకు ఫ్రీ పద్ధతి మీరు అప్లికేషన్ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఎవరికైతే రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఎవరైతే రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారో ఆ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఇదే ఫామ్లో అప్లై చేసుకోవాలి. దీంట్లోనే మేము ఇచ్చిన ఫామ్లోనే రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకోవాలి. మీరు రేషన్ కార్డు నెంబర్ అని అడిగినాము, రేషన్ కార్డు నెంబర్ అనే దగ్గర రేషన్ కార్డు నెంబర్ అనే దగ్గర లేదు అని పెట్టేసేయాలి. లేదు అని పెట్టేసి మీరు ఏ స్కీమ్ అయితే కావాలని కోరుకుంటున్నారో ఈ ఐదు స్కీమ్లలోకి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పిన ఐదు స్కీములు ఉన్నాయి కదా, ఈ ఐదు స్కీములు.
మీరు ఏ స్కీమ్ అయితే కావాలని కోరుకుంటున్నారో ఆ స్కీమ్కి సంబంధించి టిక్ పెట్టేసేయండి. టిక్ పెట్టేసి ఆ రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైతే మెంబర్స్, మీరు ఒక భార్య భర్తలు ఉన్నారు, ఒక పేరు రాస్తారు, భర్త పేరు భార్య పేరు రాసుకుంటారు, అలా ఫోటో పెడతారు. కింద ఫ్యామిలీ మెంబర్ దగ్గర భర్త పేరు లేకపోతే పిల్లలు ఉంటే పిల్లల పేరు రాసేసేయండి. రాసిస్తే మాకేంటంటే ఈ రేషన్ కార్డు కూడా అప్లికేషన్ పెట్టినట్టు అవుతుంది. ఇంకా ఈ రేషన్ కార్డు అప్లికేషనే కాకుండా ఇంకా ఈ సమస్యలే కాకుండా.